ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు కూడా, ఏ పార్టీలు కూడా ఈ ఫలాని వ్యక్తి ముఖ్యమంత్రి అని డిసైడ్ చేయనటువంటి పార్టీలు ఇవాళ ఒక బీసీనే ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారే స్వయంగా చెప్పారు. కాబట్టి ఇట్లాంటి అవకాశం మళ్ళీ ఎప్పుడు రాదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనం అందరము సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు నవంబర్ ముప్పయో తారీఖు నాడు ఇవాళ ఎలక్షన్ల ప్రచారం లాగా లేదు, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత విజయోత్సవ ర్యాలీకి ఎట్లుంటారో మిమ్మల్ని చూస్తుంటే అదే విధంగా ఉన్నది. మరి ఈటలన్న రెండు దగ్గరలో పోటీ చేస్తున్నాడు ఇవాళ గజ్వేల్ల కూడా. ఎందుకంటే అసలు కేసీఆర్ గారిని ఓడియాలనే చెప్పి ఉద్దేశంతో గజ్వేల్ల నిలబడడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఈటలన్నలాగా తయారై రేపు హుజురాబాదు మొత్తానికి నెంబర్ వన్ నెంబర్ వన్ అని తెచ్చేటట్టు మీరు మంచిగా నవంబర్ ముప్పై తారీఖు నాడు పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధికమైనటువంటి మెజార్టీతోటి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరు. ప్రభుత్వం వస్తే ఇంటికి రెండు పింఛన్లు ఇస్తుందని బీజేపీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఇంకొకటి, ఇప్పుడు క్వింటాల్కి ఒక కిలో కూడా ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు నుంచి పది కిలోలు కట్ చేసి ఆ వచ్చిన పైసలను రైతు బంధుగా ఇస్తున్నారు. కాబట్టి రేపు బీజేపీ ప్రభుత్వం వస్తే ఒక కిలో కూడా కట్ చేయకుండా ఇచ్చేటువంటి బాధ్యత బీజేపీ ప్రభుత్వమే తీసుకుంటుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరందరూ రేపు బీజేపీ ప్రభుత్వం రావాలని మన ఒక కాన్స్టిట్యున్సీ కాకుండా మీ చుట్టాలున్నా, మీ అక్కలు, మీ ఫ్రెండ్స్ ఎవరున్నా ఏ ఏ కాన్స్టిట్యున్సీలోనైనా కూడా పువ్వు గుర్తుకు ఓటేయమని మీ అందరూ చెప్పవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి మీ అందరికీ మీ అందరికీ కూడా రేపు ముప్పయో తారీఖు నాడు పువ్వు గుర్తుకు వేయమని ఆశీర్వదించమని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం. జై బీజేపీ, జై బీజేపీ, కమలం పువ్వు గుర్తుకే.